మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం బాధాకరమని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. రామిరెడ్డి పాల్గొని అక్కడ ప్రజలతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను రాష్ట్రంలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వీటి నిర్మాణానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే నాలుగు వేల కోట్ల నిధులు ఖర్చు చేసి కొన్ని కళాశాలలను నిర్మించారన్నారు. మరో నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీలు అందుబాటులోకొస్తాయన్నారు. కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడం వల్ల భవిష్యత్తులో పేద విద్యార్థులకు మెడికల్ చదువులు దూరం కానున్నట్లు తెలిపారు. ఆయన వెంట పట్టణాధ్యక్షులు శివకుమార్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు పందిటి కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, రాజా వెంకటేశ్వర్రెడ్డి, జిల్లా నాయకులు కనుముర్లపూడి నారాయణ, నాయబ్ రసూల్, జీవి నాగాచారి, షాహుల్, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్న పదకొండు కాలేజీలు కాకుండా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలని, పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం కల్పించాలని, పేదలకి వైద్యం బాగా అందించాలని తలపెట్టిన ఆ కార్యక్రమం మనందరికీ తెలిసిందే. దాదాపు ఎనిమిది వేల కోట్లతోటి ఆ ఇంజనీర్ ఆ మెడికల్ కాలేజీలు కట్టాలని నిర్ణయించడం, ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు ఏడు కాలేజీలని ప్రారంభించటం, మిగతా ఒక నాలుగు కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభించే విధంగా ఆల్మోస్ట్ అంతా హంగులు ఆర్భాటాన్ని ఇక్కడ కంప్లీట్ చేయటం, మిగతావి కొన్ని కన్స్ట్రక్షన్ లో ఉన్న మాట ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ మెడికల్ కాలేజీకి మొత్తం అయ్యే ఖర్చు ఎనిమిది వేల కోట్లు అయితే దాదాపు నాలుగు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా నాలుగు వేల కోట్లు మనం వాటికి ఇన్వెస్ట్ చేస్తే దాదాపు పదిహేడు కాలేజీలు మన విద్యార్థులు మెడికల్ అంటే డాక్టర్స్ గా చదివేదానికి పేదవాళ్ళందరికీ కూడా సీట్లు అందే అవకాశం ఉండేది. అదేవిధంగా పేదలకి వైద్యం అందించే అవకాశం కూడా ఉండేది. అంతేకాకుండా వాటి వాల్యూ ఆ ఎనిమిది వేల కోట్లు పెట్టి కట్టిన తర్వాత వాటి వాల్యూ ల్యాండ్తో కూడా కలిపి దాదాపు లక్ష కోట్ల రూపాయలు వాల్యూ చేసేది. అటువంటి వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నాలుగు వేల కోట్లు పెట్టకుండా వాటిని తమ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈరోజు దారదత్తం చేయటం, ప్రైవేట్ పరం చేస్తానంటాం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దీనివలన మన విద్యార్థులు చదువుకునే అవకాశాలు, పేద విద్యార్థులు చదువుకునే
Hi Nellore, please subscribe to N three T V.